తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా నమస్కారాలు సార్. మీరు నిన్న కాక మొన్న పార్టీలో ఎవరినైతే తెచ్చుకున్నారో తెచ్చుకున్నారో వారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పార్టీ వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ విషయంలో ఎటువంటి రాజీ లేదు. అయితే కొల్లేరు ప్రాంతంలో ప్రధానంగా మీ ఉన్న కాలువ ఉప్పుటేరు కాలువ, ఉప్పుటేరు కాలువ ప్రధానంగా ఏ విధంగా ప్రవహిస్తుందో మీరు చూస్తున్నారు విజువల్స్లో. ఇటువంటి ముంపు ప్రాంతంలో జనాలందరూ కూడా ప్రధానంగా తన సొంత మండలమైనటువంటి తన సొంత మండలమైనటువంటి పెద్దపాడు మండలం భారీగా ముంపుకు గురైంది. అటువంటి ముంపు ప్రాంతాల్లో తిరక్కోకుండా తన స్వలాభం కోసం, తన రాజకీయ లబ్ధి కోసం ఘంటా ప్రసాద్ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం సార్. గతంలో చింతమనేని ప్రభాకర్ గారి నాయకత్వంలో మేము పార్టీ తరఫు నుంచి ఎంతగా కృషి చేసామో తమకు విదితమే. ప్రభాకర్ గారిని అనకూడని వినకూడని తిట్లతో ఆయన మాట్లాడిన వైనం బాగా దారుణంగా ఉందని చెప్పి మీకు తెలియపరుస్తూ ఉన్నాం. ఈనాడు ఇలా మాట్లాడదాకా కారణం ఏంటంటే, ముంపు ప్రాంతంలో ఉన్నటువంటి మేము ఎంత బాధపడుతున్నామో అనేది మీకు అర్థమవుతూ ఉంది. విజయవాడలో కురిసినటువంటి భారీ వర్షాలు కొల్లేరుకి ముంపుగా వచ్చి ఏ విధంగా కొల్లేరు ప్రాంతాన్ని ముంచెత్తుందో ఆ విషయం మీకు విదితమే. అయినా కానీ రాజకీయాల కోసం, తన స్వలాభం కోసం పాల్గొన్నటువంటి వ్యక్తులకు మీరు రాజకీయంగా సమాధి కట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా ఘంటా ప్రసాద్ అనే వ్యక్తిని పార్టీ చేరికపై మీరు మరొకసారి ఆలోచన చేయాలని చెప్పి ఈ ప్రాంతంగా ప్రభాకర్ గారు అభిమానులుగా, గుడివాకలంక తెలుగుదేశం పార్టీ నాయకులుగా, కొల్లేరు తెలుగుదేశం పార్టీ నాయకులుగా మీకు తెలియపరుస్తున్నాం, విన్నవించుకుంటున్నాం. చింతమనేని నాయకత్వం, చింతమనేని నాయకత్వం, చింతమనేని నాయకత్వం, కొల్లేరు ఐక్యత, కొల్లేరు ఐక్యత, కొల్లేరు ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.